చెప్పాను కదా, ఇదే ఆ ఎముక. దీంతోనైతే రవికిరణ్ అయితే దీంతో చాలా ఆటలు అయితే ఆడాడు, వదలలేదు దాన్ని. ఇంకా మాకు భయం వేసి అయితే మేము వెనక్కి వెనక్కి పారిపోయాం. దాంతో ఎలా కొలంగా తిరిగి తిరిగి ఆడుతున్నాడు. పండు అయితే ముందే పరిగెట్టేసాడు, పక్కకు పారిపోయారు అందరూని. ఎందుకంటే ఎందుకో భయం వేసింది.
మీ పేరేంటన్నా? ప్రసాద్. మీది ఎవరన్నా? పొడగట్లపల్లి.
ఇంకో ఇద్దరు అయితే పందెం అయితే పెట్టుకున్నారు, ఎవరైతే బాగా హైట్ ఎక్కుతారో హైట్ నుంచి కాళ్ళు లాగుతున్నాయి బాబోయ్ అని చాలా బాధపడ్డారు. చాలా అల్లరి అయితే చేశారు పండు రవికిరణ్ అయితే. వీడియోలో last.
Audio Jungle. Audio Jungle.
Hi hello welcome to WAY VIEW channel. ఈ రోజు అయితే మనం పార్ట్ త్రీలోకి అయితే వచ్చేసాం. వీడియోతో అయితే ఇంకా ఎండ్ అయిపోయింది. వీడియోలో అయితే చాలా ఫన్నీ ఇన్సిడెంట్స్ అయితే జరిగాయి. అయితే ప్రతిదీ మనం చూద్దాం. మేము ఎలా పడవలో అయితే కూర్చుని ఉన్నాం. కూర్చుని ఉన్న తర్వాత చూస్తే అటేపు నుంచి ఒక ఇద్దరు అయితే పడవ వేసుకుని అయితే వస్తున్నారు. ఆ పడవ వేసుకుని వస్తున్నారు ఏంటా అని అలా అబ్జర్వ్ చేసి చూసాం. తీరా చూస్తే మేము కూర్చున్న పడవ వాళ్ళదేనంట. వాళ్ళు వచ్చి అయితే మా పడవనైతే తీసుకెళ్ళిపోయారు. మా పడవ కదా వాళ్ళ పడవని. వాళ్ళైతే చాలా స్పీడ్ మీద అయితే వస్తున్నారు. రావడానికి వస్తున్నారు కానీ ఎదరికి వచ్చిన తర్వాత కొద్దిగా మళ్ళీ సైడ్ అవుతుంది. ఎందుకంటే ఫ్లోటింగ్ అటు సైడ్ అయితే ఎక్కువ ఉంది. అటు సైడ్ ఉండడం వల్ల వాళ్ళు రావడానికి చాలా టైం అయితే పట్టింది. ఒక మనం ఒక ఐదు అడుగులు వేసేటప్పటికి వాళ్ళైతే ఒక రెండు అడుగుల ఆ టైప్లో అయితే వచ్చారు. ఎలా అయితే అటు నుంచి ఇటు దాకా చాలా కష్టపడతా తోసుకుంటూ అయితే దాన్ని అయితే దాని నుంచి అయితే వచ్చారు. మనం అబ్జర్వ్ చేస్తున్నాం వీడియోలో అయితే ఒక పెద్ద ఆయన ఇంకో అతను అయితే దాన్ని అయితే డ్రైవ్ చేస్తున్నారు. డ్రైవ్ చేసి అతను చూడండి, తనైతే చాలా కష్టపడుతున్నాడు. అబ్జర్వ్ చేయండి, వాళ్ళు వస్తున్నారు, ఎదరికి వస్తుంటే అదైతే సైడ్కి అయితే వెళ్తుంది. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఫ్లోటింగ్ అయితే ఎటు సైడ్ ఉంటుందో. ఎటు సైడ్ ఉంటే అటు సైడ్కి అయితే వెళ్తుంది. ఎలా అయితే వచ్చారు మన దగ్గరికి, వచ్చిన తర్వాత వాళ్ళ పడవనైతే వాళ్ళు అయితే తీసుకెళ్తున్నారు. పడవలోకి అయితే చెప్పులు అయితే వేసుకుని తిరగకూడదంట. నేనైతే చెప్పులు వేసుకుని తిరిగేసాను. వాళ్ళు అతని దగ్గరికి వచ్చిన తర్వాత చెప్పారు, చెప్పులు వేసుకుని అయితే ఎక్కకూడదమ్మ ఎప్పుడుని, దిగొచ్చు ఫొటోస్ కానీ మీరు చెప్పులు వేసుకుని మటుకు ఎప్పుడు రాకండి అమ్మ లోపలికి అని అన్నారు. సరేనండి అని అయితే మేమైతే చెప్పులు తీసేసాం. ఆయన చేతిలో పట్టుకున్నారు చూసారా, అదైతే చేపలు పట్టుకున్న తర్వాత దాంట్లో వేసుకుంటారంట. చేపలు వేసుకుని పక్కకు పెట్టుకుంటారంట టిన్లోకి. అంగ అటు సైడ్ నుంచి అయితే ఇటు సైడ్కి వచ్చారు వాళ్ళు. ఎలాగైతే మన పడవ దగ్గరికి అయితే వచ్చేసారు.
అనేది ఈ పడవ ఓనర్ గారు అయితే ఈయన.
మనం పార్ట్ వన్లో అయితే చెప్పుకున్నాం లంగర్ అంటే ఏంటో. అది ఇసుకలో వేసి అలా నొక్కడం వల్ల పడవ కదలకుండా ఉంటది. వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు అయితే దాన్ని తీసుకుని అదైతే లోపల పెట్టేసుకుంటున్నారు.
ఆయన తీసుకొచ్చిన రెండో పడవ అది. ఆయన డ్రైవ్ చేస్తున్నారు.
స్టార్ట్ అవుతుందా? వెళ్ళిపోద్దా?
ఆ పడవనైతే చాలా వెరైటీగా అయితే లోపలికి అయితే గెంటారు. మన వీడియోలో అయితే చూడొచ్చు. అదిగోండి ఈ సైడ్ నుంచి ఆ సైడ్ గెంటుకుంటూ వచ్చారు.
మీ పేరేంటన్నా? ప్రసాద్. మీది ఎవరన్నా? పొడగట్లపల్లి. ఓకే అండి. మీ పేరేంటండి? తాతారావు గారు.
వాళ్ళైతే మన దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయారు. ఈయన పేరైతే తాతారావు గారంట, ఈయన పేరైతే ప్రసాద్ గారంట. ఇద్దరు పేర్లు కనుక్కున్నాం. వాళ్ళైతే ఇక్కడ దిక్కండి, ఈ స్థలంలో అయితే ఎక్కువ స్నానాలు అది చేయకండి, ఇక్కడైతే బాగా లోతు ఎక్కువ అని చెప్తున్నారు. మీరు ఎటువైపు నుంచి చేయాలని అని అడిగాం మేమైతే. ఇంకా ఎదరైతే ఉంది కదా అని ఇంకొంచెం ప్లేస్ అయితే చూపించారు. ఆ ప్లేస్లో అయితే స్నానాలు అది చేయొచ్చు, మీరు లోపలికి అయితే దిగొచ్చు అని చెప్పారు. ఈ ప్లేస్ చాలా ప్రమాదకరమైంది, ఇక్కడైతే మీరు దిక్కండి అని చెప్పారు. వాళ్ళైతే అది స్లోగా అయితే మన దగ్గర నుంచి అయితే బయలుదేరిపోయారు. నేను ప్రసాద్ గారు, నేను తాతారావు గారు. మాతో అయితే బుడ్డగాడు అయితే ఒకడు జాయిన్ అయ్యాడు. తన పేరు రవికిరణ్, కొత్తగా అయితే జాయిన్ అయ్యాడు. ఆకాషు, పండు, నేను మాతో పాటు ఎంజాయ్ చేశాడు తను కూడా చాలాసేపు. ఇంక ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. ఆ ఎదరైతే ప్లేస్ చాలా మంచిది అన్నారని అక్కడికి వెళ్దాం అనుకున్నాం. మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా అన్నారు అక్కడికి వెళ్ళిపోవచ్చు, అక్కడ కూర్చోవచ్చు అని. అక్కడైతే చాలా ఎంజాయ్ చేసాం, చాలా ఆటలు అయితే ఆడుకున్నాం. నడవడం అయితే చాలా కష్టం అనిపించింది. ఇసుకలో నడిచి నడిచి కాళ్ళు అయితే చాలా పెయిన్ వచ్చినాయి. ఈ వీడియోలో మనం చూస్తున్నాం కదా, ఆ రాళ్ళు అనుకోకండి, అవి చేపలు పట్టేటప్పుడు వలలకైతే కొన్ని వేస్తారు. మరికొన్ని అయితే ఏం చేస్తారంటే లంగర్ చెప్పాం కదా మనం, ఆ లంగర్ లాగా కొంకు కాకుండా ఇది పట్టేసి దీన్ని కట్టుకుని ఇసుకలకైతే విసురుతారు. విసిరినప్పుడు అయితే ఈ వెయిట్కి అయితే అది కదలకుండా ఉంటుంది. ఇదైతే చాలా వెయిట్ ఉంది, లేపడానికి అయితే చాలా కష్టం అనిపించింది. అయినా ట్రై చేసాం. ఇదైతే జిమ్ బాడీ చేసి జిమ్ చేసే వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. చూసారా, అదైతే షేప్స్ అయితే ఉన్నాయి రౌండ్ షేప్ లా. అయితే ఎక్కువ వలలకు పట్టేసి కదలకుండా ఉంచుతారు, దానికైతే యూజ్ చేస్తారు బాగా ఎక్కువ. సరే, ఇక్కడ నుంచి అయితే మనం బయలుదేరదాం. నెక్స్ట్ అక్కడ మా ముందు ఇంకో పడవ అయితే ఉంది, అక్కడికైతే వెళ్ళబోతున్నాం మేము. వీడియోలో వాయిస్ అయితే అంత క్వాలిటీ లేదు, ఎందుకంటే మనకు అప్పటికైతే మైక్ అయితే తీసుకోలేదు. ఇప్పుడు మైక్ తీసుకున్నాం కాబట్టి వాయిస్ అయితే బాగా సెట్ అయింది. చాలా వాయిస్ అయితే అప్పుడే వీడియో తీస్తుండగానే చాలా చెప్పాం కానీ అదేమీ రికార్డ్ అవ్వలేదు, ఎందుకంటే వాయిస్ అంత క్వాలిటీ లేదు. గాలి ఎక్కువగా ఉండడం వల్ల గాలి ఎక్కువ నాయిస్ నాయిస్ ఎక్కువ అయిపోయింది. అందుకని ఆ ఆడియో అయితే మ్యూట్ చేసేసాము. ఎలా అయితే చాలాసేపు అయితే నడిచాము, మా కాళ్ళు అయితే చాలా గాలి ఆగినాయి. నాతో పాటు ఆ చిన్నపిల్లడు అయితే బాగా ఒక్కడే నడిచి వచ్చేసాడు. మీకు చూపిస్తున్నది అయితే దుబ్బుగడ్డి. ఈ దుబ్బుగడ్డి ఎక్కువ గేదెలకు వాడతారు. ఇదైతే చూడొచ్చు, ఇదంటే ఎలా ఉందంటే ఉల్లిపాయ మొక్క మీద వస్తే చూసారా, ఆ ఉల్లిపాయ మొక్క మీద వచ్చిన మొక్కలా అయితే ఉంది. కాకపోతే అది కాదు, గడ్డి.
మనం చూస్తున్నాం కదా, అటేమో గోదావరి అవతల అయితే అది వేరే ప్రాంతం. మళ్ళీ ఇదివరకు అయితే ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి అంటే ఈజీగా తెలిసేది. ఇప్పుడైతే కొద్దిగా కన్ఫ్యూజ్గా ఉంది. ఈస్ట్ గోదావరి ఇటు వచ్చింది, వెస్ట్ గోదావరిలో బాగా కలిసినాయి. మనం అయితే చూడొచ్చు. మీకు చెప్పాను కదా, గోదావరికి ఇటు సైడ్ ఏమో వెస్ట్ గోదావరి, అటు సైడ్ అయితే ఈస్ట్ గోదావరి, ఇటు ఇలా ఉండేది. ఇప్పుడైతే మారినాయి కాబట్టి ఈ ఈస్ట్ గోదావరి కూడా ఇటు సైడ్ అయితే వచ్చింది. మేము ఉన్నది ఇప్పుడు వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరి అయితే అయ్యింది. మనం చూస్తున్నాం కదా, అటేమో పొలాలు కనిపిస్తున్నాయి కదా, పొలాలు దాటి వెళ్తే అక్కడ ఉన్నదే చాలా ఊర్లు అయితే ఉన్నాయి. పొడగట్లపల్లి అని చెప్పారు కదా ప్రసాద్ గారు, ప్రసాద్ గారిది తాతారావు గారిది పొడగట్లపల్లి. ఇంకా మనం వాళ్ళు అయితే ఆల్మోస్ట్ ఆల్ చాలా దూరం వెళ్ళిపోయినట్టున్నారు అటు సైడ్. మేము ఇదంతా నడిచి వచ్చింది. నడిచి వచ్చిన తర్వాత అయితే తెలిసింది, అయ్య బాబు ఎంత దూరం వచ్చామా మేమని. చూడండి వీడియోలో దుబ్బుగడ్డ అయితే ఇంకా పెరిగైతే ఉంది. ఆ పెరిగిన గడ్డ అయితే చూపిస్తాను పెద్దది కాక ఎలా ఉంటుందో. ఇదిగో ఆ మొక్కలు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అవే దుబ్బు గడ్డి పెరిగితే ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఇవే దుబ్బి గడ్డి. అది ఆ చిన్న గడ్డి ఎంత పెద్ద గట్టిగా అవుతుంది చూడొచ్చు మనం. ఇదైతే ఎలా ఉందంటే ఒక ట్యూబ్ లా ఉంది, ఎదురు బద్ది ఎలా ఉంటుందో ఆ టైప్ లో అయితే అయింది. సరే ఫ్రెండ్స్ నడుద్దాం మనం నెక్స్ట్ అయితే ఇంకా వీడియోలో. ఇక్కడ అయితే చాలా ఆటలు అయితే ఆడుకున్నాం మేము పిల్లలందరం కలిసి. నాతో వచ్చిన పండు, ఆ దీవెన్ కుమార్, అలాగే ఆకాష్, రవికిరణ్ ఇలా అయితే చాలా ఎంజాయ్ చేసాం. పైనుంచి దూకి చాలా ఆటలు ఆడుకున్నాం. ఇక్కడైతే ఈ పడవ అయితే బాగుంది కానీ దీనికి లంగర్ అయితే ఎక్కడికో లోపలికి వేశారు. మనం అంత దూరం వెళ్ళామంటే మళ్ళీ రావడానికి చాలా ఇబ్బంది. దాంట్లో అయితే ఒక చచ్చిపోయిన చేప అయితే కనిపించింది మాకు. బ్రతుకున్న చేప అయితే ఒకటి కనిపించలేదు. ఈ పడవ అయితే అది చూడు, వాళ్ళైతే ఆల్మోస్ట్ ఆల్ వాటి సైడ్ అయితే వెళ్ళిపోయారు. మేము ఇదంతా నడిచి వచ్చేసరికి చూస్తున్నారు కదా, ఈ ఫస్ట్ కనిపిస్తుంది కదా వైట్ కలర్ డాట్ దగ్గర, ఆ డాట్ దగ్గర ఉన్న అతనేమో ఆ ప్రసాద్ గారు. అటు సైడ్ ఇంకొక లోపలికి ఇంకో సైడ్ ఉన్నారు చూపిస్తున్నారు చూసి యారో మార్క్ ఉంది కదా, అదైతే తాతారావు గారు. వీళ్ళైతే ఇద్దరు ఒక చోట నుంచి స్టార్ట్ అయ్యి ఎంత దూరం గ్యాప్ అయితే వాళ్ళ మధ్యలో ఉందో చూసారు కదా, అబ్జర్వ్ చేస్తున్నారు కదా. ఎందుకంటే అది అటు సైడ్కి గాలి ఎటు ఎక్కువ అటువైపు ఎక్కువ ఉండడం వల్ల అటు సైడ్కి అయితే వెళ్ళిపోయింది. మనం అయితే ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. ఇటు సైడ్న మన మన ఆటలు మన పాటలు అయితే ఇక్కడైతే చాలా బాగా సాగినాయి. ఇంకో ఇద్దరు అయితే పందెం అయితే పెట్టుకున్నారు, ఎవరైతే బాగా హైట్ ఎక్కుతారో హైట్ నుంచి దూకుతారో అని. ఇద్దరు ట్రై చేశారు. వాళ్ళు దూకిన తర్వాత కొంతసేపు కదా కాళ్ళు లాగుతున్నాయి బాబోయ్ అని చాలా బాధపడ్డారు. చాలా అల్లరి అయితే చేశారు పండు రవికిరణ్ అయితే. వీడియోలో లాస్ట్కి వెళ్ళి కలిసి మీకైతే ఒక ఎముకనైతే చూపిస్తాను. ఒక మనిషి కాలు ఎముక అయితే దొరికింది. ఆ కాలు ఎముకనైతే మనం చూద్దాం. దీవెన్ కుమార్ దాని మీదకి ఎక్కుదామని ట్రై చేశాడు, కాకపోతే అది లోపలికి వెళ్ళిపోవడం వల్ల భయం వేసి దాన్ని బయటకైతే లాగేసి సైడ్ అయిపోయి సైడ్కి వచ్చేసాడు. ఇంకైతే మాతో పాటు ఆడుకున్నాడు. నేను కూడా ట్రై చేశాను ఎక్కువ ఎవరు హైట్ దూకుతామో చూద్దామని. నేనైతే దూకలేక దూకలేక దూకాను. దీవెన్ రవికిరణ్ అయితే బాగా దూకాడు. నేను రెండు మూడు సార్లు ట్రై చేశాను, అయినా నాకైతే కాళ్ళు అయితే చాలా గట్టిగా లాగినాయి.
చూద్దాం, ఇక్కడ చేప అయితే ఉందన్నాం కదా, చేపను ఒకసారి చూద్దాం మనం. అదిగో ఆ కర్రల మధ్యలో ఉంది చూసారా, అదే చేప. వాళ్ళు చేపలు పట్టినప్పుడు మర్చిపోయి వెళ్ళిపోయినట్టున్నారు దాంట్లో. అదైతే కృంగి కృషించిపోయింది, దాంట్లో చీమలు పట్టేసినాయి బాగాని. మనమైతే నెక్స్ట్ చూద్దాం. అయితే బయలుదేరిపోదాం అనుకున్నాం. ఇంకైతే ఇంకా నీరసం వచ్చింది. వాళ్ళిద్దరూ ఆడారు, ఇసుకలో ఆడుకున్నారు, కొట్టుకున్నారు, చాలా ఎంజాయ్ చేశారు. మేము ఇంకా వెళ్ళిపోదామని స్టార్ట్ అయ్యాం. మాతో పాటు బయలుదేరాం. గోదావరికి బాయ్ చెప్తున్నాం, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ మంత్లో వస్తామని అందరం గుడ్ బై చెప్పేసి అయితే బయలుదేరాం. రవికిరణ్ అయితే ఇంకేదో చూపిస్తున్నాడు అక్కడికి వెళ్దామని. నేనైతే వద్దు ఇంకా నా వల్ల కాదని ఇంక బయలుదేరిపోయి వచ్చేసాం. ఇలా అయితే చాలా దూరం మనం అయితే మన పొలాల దగ్గరికి, గట్టు దగ్గరికి అయితే వచ్చేసాం. వచ్చేసేసరికి అక్కడ అయితే మాకైతే ఒక ఎముక కనిపించింది. ఆ ఎముకనైతే మేమైతే ఎవరం పట్టుకోలేదు. పట్టుకోకపోతే రవికిరణ్ ఏమో దాన్ని పట్టుకుని చాలా ఆడి అల్లరి చేశాడు. అదైతే పండుకి భయం వేసింది, నాకు భయం వేసింది దాన్ని పట్టుకోవాలంటే. ఇదే మేము వచ్చిన నడిచింది. ఇవన్నీ మేము నడిచినవి కాదు, ఇంతకు ముందు నడిచిన వాళ్ళు గేదెలు అవి తీసుకెళ్ళి ఆ ప్లేస్లో అంతా తిప్పుతారు. ఆ ప్లేస్లో ఉన్న మార్కులు అయితే అవి. ఎలాగైతే మేము వచ్చేసాం ఇక్కడికి గట్టు దగ్గరికి. చెప్పాను కదా ఇదే ఆ ఎముక. ఆ ఎముక అయితే దాన్ని ఫస్ట్ నేనైతే కర్ర అనుకున్నా, కాకపోతే తర్వాత దాన్ని పట్టుకోవడానికి కూడా నాకు భయం వేసి కర్ర పుల్లతోనే తీసాను దాన్ని పక్కకి. దాంట్లో మనం అయితే చూడొచ్చు అదే ఈ ఎముక. కాలు ఎముకో చెయ్యి ఎముకో నాకైతే తెలీదు. అదైతే చాలా గట్టిగా ఉంది. దాన్ని మనం అబ్జర్వ్ చేయొచ్చు దాని లోపల ఏంటో. అదైతే బాగా మట్టిలో ఉండి ఎప్పుడో కప్పెట్టింది, ఎవరిదో మనకైతే తెలీదు. మనం అయితే వీడియోలో చూడొచ్చు. నేను పట్టుకుని దాంతో తీస్తున్నాను. ఈ లోపల రవికిరణ్ అయితే వచ్చి దాన్ని ఒక్క అమాంతంగా పట్టుకున్నాడు. దాన్ని పట్టుకున్న నేను పండు అయితే వెనక్కి అయితే పారిపోయాం. జడుచుకున్నాం ఒకసారిగా దాన్ని చూసి. ఇదిగో ఎముక లోపల అయితే అలా ఉండొచ్చు. వాడైతే పట్టుకున్నాడు. ఇంకో ఎముక ఉందన్నాడు, అది కాకపోతే అది కర్రపుల్ల.
ఇది అది అది కుర్చీ, అదే ముక్క కర్రది.
దీంతోనైతే రవికిరణ్ అయితే దీంతో చాలా ఆటలు అయితే ఆడాడు, వదలలేదు దాన్ని. ఇంకా మాకు భయం వేసి అయితే మేము వెనక్కి వెనక్కి పారిపోయాం. దాంతో ఎలా కొలంగా తిరిగి తిరిగి ఆడుతున్నాడు. పండు అయితే ముందే పరిగెట్టేసాడు, పక్కకు పారిపోయారు అందరూని. ఎందుకంటే ఎందుకో భయం వేసింది దాన్ని పట్టుకోవాలంటే. అది మా మీదకి ఇస్తే రవికిరణ్ అయితే చాలా ఎంజాయ్ చేశాడు. ఇంకెలాగైతే కష్టపడి అయితే పైకైతే వచ్చేసాం. చాలా కష్టంగా వచ్చాం, ఎందుకంటే కాళ్ళు చేతులు అయితే బాగా లాగినాయి మాకు.
ఇంతటితో అయితే ఈ వీడియో అయితే ముగిసింది ఫ్రెండ్స్. లంక వీడియో అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ అయితే ఇంకా మనం విలేజ్ ట్రిప్స్ అయితే వేద్దాం. మనం ముందు ఇంకా ప్రతి గ్రామాన్ని వీడియో షూట్ చేయాలన్నది మన ఉద్దేశం. ఈ ఉద్దేశాన్ని మీ అందరూ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తే తప్పకుండా ప్రతి ఒక్క విలేజ్ని మనం WAY VIEW స్టార్ట్ చేసి ప్రతి విలేజ్ని అయితే చూద్దాం. ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మీరు చేయవలసిన పని ఏంటంటే మీరైతే ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ విలేజ్ నేమ్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ప్రతి ఒక్కరికి నేను అయితే రిప్లై ఇస్తున్నాను, మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు లంక గ్రామాలు ఈ ఈ సైడ్ అయితే తిరిగిన వారు చాలా మంది ఉంటారు, తెలిసే ఉంటది. గోదావరి లంక గోదావరి దగ్గరికి వచ్చిన వాళ్ళు తప్పకుండా మీరైతే ఇక్కడ ఉన్న మీ ఎక్స్పీరియన్స్ అయితే కామెంట్ చేయండి తప్పకుండా. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, see you, tata.